ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తన బిడ్డలందరి కోసం ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నీకు మహర్దశ పట్టబోతోందమ్మా. ఎక్కడో ఒకరికి దక్కేటువంటి రాజయోగం ఇది. అస్సలు వదులుకోవద్దు తల్లి, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డలకు ఒక మహర్దశ పట్టబోతోందని బాబాగారు చెబుతూ ఉన్నారు. మరి ఆ అదృష్టం అనేది ఎలా రాబోతోంది, బాబాగారు ఏ విధంగా ఆ అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతున్నారు, సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నీకు మహర్దశ పట్టబోతోందమ్మా. కేవలం ఈ అదృష్టాన్ని నేను నీ కోసం మాత్రమే తీసుకొస్తూ ఉన్నాను. బాబా, ఇంత గొప్ప అదృష్టం నా ఒక్కనికే ఎందుకు ఇస్తున్నావు, నన్నే ఎందుకు ఎంచుకున్నావు తండ్రి అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. అయితే చెబుతాను విను. నిన్ను ఒక్కరినే ఎందుకు ఎంచుకున్నానో తెలుసా? నీలాంటి మనస్తత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో సౌమ్యంగా ఉంటారమ్మా. ఎంతో మంచి మనసును కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా నీ బాగోగులే కాదు, పక్కవారి బాగోగులు కూడా చూస్తూ ఉంటారు. నువ్వు ప్రతిరోజు వచ్చి నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉంటావే, బాబా అందరూ బాగుండాలి అని. అలాగే అందరి మంచి నువ్వు కోరుకుంటూ ఉంటావు కదా తల్లి. మరి నీలాంటి బిడ్డలకు కాకుండా ఇలాంటి అదృష్టాన్ని ఎవరికి ఇవ్వమంటావు చెప్పు? నువ్వు కాదన్నా సరే ఈ మహర్దశ నీకు పడుతుంది. ఈ అదృష్టం నువ్వు తప్పక అందుకుంటావు బిడ్డ. నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఇన్ని రోజుల నీ నిరీక్షణకు, ఇన్ని రోజుల నీ ఎదురుచూపులకు ఒక శుభకరమైన ప్రతిఫలాన్నే నువ్వు అందుకుంటావమ్మా. నీ కష్టం ఊరికే పోదు తల్లి. కష్టపడ్డవారు తప్పకుండా ప్రతిఫలాన్ని పొంది తీరాల్సిందే.
నువ్వు చేసిన పాపకర్మలైనా పుణ్యకర్మలైనా వాటి ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా తీసుకోవాల్సిందే తల్లి. నువ్వు ఇన్ని రోజులు నడిచినటువంటి మంచి దారికి, ఇన్ని రోజులు నీ బాబా మాటలో నడుచుకున్న దానికి, ఇన్ని రోజులు పక్కవారి మంచిని ఆశించినందుకు ఒక గొప్ప అదృష్టమే నీకు రాబోతూ ఉంది. ఇది ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల నీకు వచ్చేది కాదమ్మా, కేవలం నీ మంచితనం వల్ల నీ బాబా ప్రసాదించేది. అదృష్టయోగం తలుపు తట్టినప్పుడు నిర్లక్ష్యం చేయకమ్మా, ఆనందంగా దానిని స్వీకరించు. ఎందుకంటే అది నీ బాబా నీకిస్తున్న బహుమతి. తప్పకుండా అందుకోవాలి, సరేనా? చెప్పాను కదా తల్లి, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలన్నీ మయమరిపించేలా అదృష్టం ఉండబోతోందమ్మా. నీ సాయిని నమ్ము బిడ్డా. నీ మనసు చాలా మంచిదమ్మా. అందరూ నీకు కావాలని ఆరాటపడతావు తల్లి నువ్వు. కానీ నీ వెనుక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు బిడ్డ. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే, అందరూ నీవారే అని నమ్మి అందరితో కూడా ప్రేమగా మాట్లాడతావు. ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, నీకు వ్యతిరేకంగా ఉంటూ ఉన్నారో వారిని నమ్మొచ్చు, పర్వాలేదమ్మా. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనుక ఒక మాట మాట్లాడేవారుంటారు చూడు, వారిని అస్సలు నమ్మకూడదు. అలాంటి వారిని ఎలా గుర్తించాలి బాబా అని అంటున్నావా? ఎంత అమాయకంగా అడుగుతున్నావు తల్లి. ఈ అమాయకత్వం వల్లే నువ్వు మోసపోతూ ఉన్నావు. చూడమ్మా, అందరూ ఒకేలా ఉండరు. ముందుగా నువ్వు మంచివారికి, మంచిగా నటించే వారికి మధ్య తేడా తెలుసుకోవాలి తల్లి. అందరూ ఒకేలా ఉంటారమ్మా, కానీ అందరి మనస్తత్వాలు ఒకలా ఉండవు. ఎవరు ఏంటి అని తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. అందుకే ఏ విషయంలోనైనా సరే ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తల్లి. ఒకవేళ ఇంకా కూడా నువ్వు మంచివారికి చెడువారికి తేడా గుర్తించలేకపోతే దిగులు చెందకు. అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తానమ్మా. చీమకి కూడా హాని తలపెట్టని నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను చేస్తాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా రక్షక కవచంలా ఉంటారని గుర్తుపెట్టుకో. ఎలాంటి కీడు కూడా నీకు జరగదు. ఎలాంటి ప్రమాదం నీ దరి చేరనివ్వను.
ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా ఒక గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాను తల్లి. నీకు ఓటమి వచ్చినా కానీ దానిని తట్టుకొని నిలబడే శక్తి కూడా నీకు ప్రసాదిస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళనగా మాట్లాడినప్పుడు కూడా నిన్ను బలంగానే ఉంచాను కదా. ఇప్పుడు కూడా నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చానమ్మా. నీకు తోడుగా నేనున్నానని చెప్పడానికి ఈరోజు నీకు ఈ సందేశాన్ని కూడా తీసుకువచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులన్నీ నీకు జరిపిస్తాను బిడ్డ, దిగులు చెందకు. అయితే వాటికి కొంచెం సమయం పడుతుంది కదా తల్లి. అప్పటి వరకు కూడా ప్రశాంతంగా ఉండు, వాటి గురించి పట్టించుకోకు. తప్పకుండా నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. దేనికైనా దానికంటూ ఒక సమయం ఉంటుంది. ఆ సమయం కోసం ఎదురు చూడాలమ్మా. అప్పటి వరకు నీ జీవితాన్ని దిగులుతో ఉండొద్దు. ప్రతి క్షణం ఆనందంగా జీవించాలి తల్లి. గడిచిన క్షణాలు మళ్ళీ తిరిగి రావమ్మా. నీ బాబా మాట ఇస్తున్నాడు కదా, నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. దానినే ఆలోచిస్తూ నీ జీవితాన్ని దుర్భరం చేసుకోవద్దు. సంతోషంగా గడుపుతూ ఉండు. నువ్వు కోరిన ప్రతి ప్రార్థన కూడా నెరవేరుస్తాను తల్లి. ఆ బాధ్యత నాది. అప్పటి వరకు నువ్వు కొంచెం ఓపికగా ఉండాలి. వాటి కోసం కొంచెం కష్టపడాలి, ప్రయత్నించాలి. అది వచ్చే వరకు వేచి చూడాలి. రెట్టింపు ఫలితం నీకు దక్కుతుందమ్మా. ఇలా ఇవన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం కూడా నీకు దొరుకుతుంది. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోకు బిడ్డ. మనసులో ధైర్యాన్ని నింపుకోవాలి. కష్టాలు లేని జీవితం ఎవ్వరికీ కూడా ఉండదమ్మా. ధనమున్న వారికి ఆరోగ్యం లేకపోవచ్చు, ఆరోగ్యం ఉన్నవారికి ధనం లేకపోవచ్చు. ఇవి రెండూ ఉన్నా సరే కడుపు నిండా భోజనం చేయడానికి సమయం దొరకకపోవచ్చు. ఇలా ఒక్కొక్కరి కష్టం ఒక్కోలా ఉంటుంది. కష్టాలు తీర్చుకోవాలన్నా, కోరికలు నెరవేర్చుకోవాలన్నా, ప్రశాంతతను సాధించుకోవాలన్నా అన్నీ నీ చేతుల్లో మాత్రమే ఉంటాయి తల్లి. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లు జీవించాలి.
పక్కవారికి హాని కలగకుండా, తప్పుడు మార్గంలో వెళ్లకుండా ఏ విధంగా అయినా నువ్వు సంతోషంగా జీవించవచ్చు. అర్థమవుతుందా తల్లి? నీ మనసు చాలా మంచిదమ్మా. ఇంత మంచి మనసు కల నా బిడ్డ ఏ రోజు కూడా బాధపడకూడదు. నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా బిడ్డ? నీకు కోటీశ్వరులకి ఉన్నంత ధనం లేకపోవచ్చు. నీ చుట్టూ ఉన్న కష్టాలు నిన్ను కమ్మేసినట్టు నీకు కనిపించవచ్చు. కానీ ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క సమస్య నుంచి నువ్వు బయటకు రావడానికి ఏదో ఒక మార్గం నీకు కనిపిస్తుందా? నువ్వు ప్రశాంతంగా జీవించడానికి, నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచడానికి ఏదో ఒక మార్గం నేను చూపిస్తూనే ఉన్నానా? ఒక్కసారి గమనించు. ఇన్ని సమస్యలలో, ఇన్ని కష్టాలలో, ఇన్ని ఇబ్బందులలో నీకైన మార్గం ప్రతిరోజు నేను నీకు చూపిస్తూనే ఉన్నాను. అయితే ఇవన్నీ పూర్తిగా తీరిపోయి ఒక అద్భుతమైన జీవితాన్ని పొందడానికి అతి తక్కువ రోజులు మాత్రమే నీకు మిగులున్నాయి తల్లి. అర్థం కాలేదా బిడ్డ? అతి కొద్ది రోజులలోనే నిన్ను చుట్టుముట్టిన కష్టాలను, నీపై ఉన్నటువంటి సమస్యలను, నీకున్న బాధలను అన్నీ తీసేసి నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. ధైర్యంగా ఉండు. చెప్పాను కదా, ఓపిక అనేది చాలా ముఖ్యం. మనిషి జీవితంలో ఈ ఓపికే నీకు జయాపజయాలను నిర్ణయిస్తుందని గుర్తించుకో. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. కొంచెం ఆలస్యమైనా సరే నువ్వు మెచ్చే జీవితాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. అప్పటి వరకు శ్రద్ధా సబూరితో ఉండు. అర్థమవుతుందా? అస్సలు భయాన్ననేది నీ మనసులోకి రానివ్వకు తల్లి. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ఆ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకు అందిస్తాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు కింది పడిపోవాలి అని అనుకునేవారు నీవారు కాదు, ఎప్పటికీ నీవారు కాలేరు. అలా వారు కోరుకునే విధంగా ఏదీ కూడా ఇక్కడ జరగదు, నేను జరగనివ్వను. ఇంకా చెప్పాలంటే వారి ముందే నిన్ను అంచెలంచెలుగా ఎంతో ఎత్తులో నిలబెట్టి వారు ఆశ్చర్యపడేలా చేస్తాను. ఇక నీకు కావలసిన గెలుపుని తప్పక నువ్వు అందుకుంటావు బిడ్డ. ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని, ఓడిపోయావని బాధపడకు. వీటితోనే జీవితం అయిపోయిందని మాత్రం అనుకోకు. ఇంకా నీ జీవితంలో సాధించాల్సినవి చాలా ఉన్నాయని గుర్తుపెట్టుకో.
నువ్వు అన్నీ సాధించడానికే పుట్టావమ్మా. ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే వారిని క్షమించి వదిలేసే. అలా అని పదే పదే తప్పు చేస్తున్న వారిని నువ్వు క్షమిస్తూ ఉంటే అది కూడా సరికాదు బిడ్డా. కాబట్టి ఒకటి రెండు తప్పులు సాధారణంగా క్షమించవచ్చు. ఇప్పుడు నీకు ఎన్నో కష్టాలున్నాయని నాకు తెలుసమ్మా. నేను వాటిని చూస్తూనే ఉన్నాను. వాటికి పరిష్కార మార్గాలు కూడా నీకు పంపుతూనే ఉన్నాను. నీ కష్టాలు ఏవీ కూడా శాశ్వతం కాదిక్కడ. నిన్ను చుట్టుముట్టిన మాయను తొలగించడానికి నేనున్నది. వీటన్నింటినీ తొలగించి నీకు ఆనందాన్ని ఇవ్వాలని నీ బాబా ఆరాటపడుతున్నాడు తల్లి. ఇక నీ జీవితంలో వచ్చే మార్పుల వలన నువ్వు రాజయోగంలో అడుగు పెట్టబోతున్నావమ్మా. నీకు ముందుగానే చెప్పాను కదా, నీకు మహర్దశ పట్టబోతోందని. అతి కొద్ది రోజులలోనే ఆ అదృష్టం నిన్ను వరిస్తుంది. ఇక నీ కన్నీరు వెలకట్టలేని ముత్యాల్లా మారి నీ జీవితం బంగారంలా మారబోతోంది బిడ్డ. ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు. నీ సాయి మాటలు నమ్ము, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశాన్ని రెండే రెండు మాటలలో చెప్పాలంటే, బాబాగారు మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుస్తారు. దానికంటూ కొంత సమయం పడుతుంది, కానీ తప్పకుండా ఆ కోరిక అయితే తీరుతుంది. మరి తీరిపోయే కోరికల గురించి ఇప్పటి నుంచే వాటి గురించి ఆలోచిస్తూ మన జీవితాన్ని మనం పాడు చేసుకోకూడదు. అనుక్షణం ప్రతి క్షణం కూడా సంతోషంగా గడపాలి. ఆ సమయం వచ్చినప్పుడు ఆ కోరిక కూడా నెరవేరిపోతుందండి. బాబాగారు మనకు అండగా ఉండగా, తీరిపోయే కోరికలు మన ఎదురుగా ఉండగా తీరుతాయా లేదా అనేటువంటి సందేహంతో మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ప్రతి ఒక్క బాబా బిడ్డ ప్రతి క్షణం కూడా సంతోషంగా గడపండి. పోయిన కాలం తిరిగి రాదండి. మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ క్షణాన్ని చాలా సంతోషంగా గడపాలి. కొద్ది రోజులైన తరువాత వెనక్కి తిరిగి చూసుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతూనే వస్తూ ఉంటాయి. కానీ మనం ఆనందంగా ఉండేటువంటి క్షణాలు మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టుకునే స్థితిలో ఉంటాయి. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. బాబా గారు ఇచ్చిన మాట ప్రకారం ఆయన మన ప్రతి కోరిక నెరవేరుస్తారు. కానీ మనం సంతోషంగా ఉండటం అనేది మన చేతుల్లో ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెబుతున్నానండి, తీరిపోయేటువంటి కోరికల కోసం తీరుతుందా లేదా అనేటువంటి సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని బాధపడకండి. బాబా గారు ఉన్నారు, ప్రతి కోరిక నెరవేరుతుంది.
మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ అనుమానాలను, ఈ సందేహాలను, కోరిక తీరుతుందా లేదా, నా లక్ష్యం నెరవేరుతుందా లేదా అనేటువంటి సందేహాలను ఇవన్నీ కూడా తుడిచి పారేసి ఈ క్షణం మనం ప్రశాంతంగా జీవించడం. ఈ విధంగా చేస్తేనే మనం జీవితం మొత్తం ఎంతో ఆనందంగా గడపగలం, మన కుటుంబాన్ని కూడా సంతోషంగా చూసుకోగలం. అర్థమైందా ఫ్రెండ్స్? బాబా గారు అన్నిటికీ సమాధానం ఆయనే. మన ప్రతి ప్రశ్నకు సమాధానం ఆయనే. మన ప్రతి కోరిక నెరవేరడానికి కారణం ఆయనే. ఆ తండ్రిని మన వెనక ఉంచుకొని ఆ తండ్రి భక్తులమై ఉండి మనం అనుక్షణం బాధపడటం ఏ మాత్రం శ్రేయస్కరం కాదండి, మంచి పద్ధతి కాదది. మనందరం మారాలి. బాబాగారు మనకు ఈ జీవితాన్ని ఎందుకు ప్రసాదించారు? చాలా ఆనందంగా గడిపి మనం మన చుట్టూ ఉన్న వారికి ఆదర్శంగా నిలిచి తన దగ్గరకు రావాలని. అంతేకాని అనుక్షణం కూడా బాధలతో కష్టాలతో ఇవన్నీ తలుచుకొని తలుచుకొని తీరిపోయేటువంటి కోరికను మనం బాబాగారికి ఒక్కసారి విన్నవించుకున్న తర్వాత తప్పకుండా ఆ సమయం వచ్చినప్పుడు ఆ కోరిక నెరవేరిపోతుంది. వాటిని కూడా మనం తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటాం. అలాంటి పరిస్థితి నీకొద్దు తల్లి, నువ్వు సంతోషంగా ఉండు, ఈ తండ్రి ఉన్నాడమ్మా నీకు అని బాబాగారు ఇంతలా చెబుతూ ఉన్నా మనం మళ్ళీ మళ్ళీ వాటిని తలుచుకోవడం కరెక్ట్ కాదండి. ఈరోజు ఈ సందేశం వింటున్న మనందరం కూడా బాబా గారికి ఒక మాట ఇవ్వాలండి. బాబా, నువ్వు చెప్పినట్టే మీరు ఏ విధంగా నన్ను ఆదేశించారో ఆ విధంగానే నేను ప్రతి క్షణం సంతోషంగా ఉంటాను. బాబా, నన్ను చూసి మీరు కూడా చాలా ఆనందపడతారు, నా బిడ్డ మారింది అని. అలాంటి జీవితాన్ని నేను జీవిస్తాను తండ్రి. నా కోరికలు తీర్చే బాధ్యత మీరు తీసుకున్నందుకు ధన్యవాదాలు అని చెప్పుకొని సంతోషంగా గడపండి ఫ్రెండ్స్. మన కుటుంబం కూడా చాలా ఆనందంగా ఉండేలా చూసుకోవాలి. ఆ బాధ్యత కూడా మనపైనే ఉంది. మనల్ని కలిపి ఒక మంచి తాటిలోకి తీసుకొచ్చి మనందరికీ ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించే బాధ్యత ఆ తండ్రి తీసుకుంటారు. అర్థమైందా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.